అందరికీ నమస్కారం అండి. శ్రీ రమణ మహర్షి జయంతి సందర్భంగా ఆ స్వామివారి గురించి తెలుసుకుందాము. మన భారతదేశం ఆధ్యాత్మిక దేశం. మానవులకు జీవితపు విలువ, ముక్తి మార్గం చూపే దీపపు స్తంభాలే మహర్షులు. మానవులుగా పుట్టి పూర్వజన్మ పుణ్యం వలన కర్మ చేత మహాపురుషులుగా పూజలను అందుకుంటారు. అలాంటి వారిలో ఒకరు భగవాన్ శ్రీ రమణ మహర్షి. భారతదేశ చరిత్రలో ఇరవయవ శతాబ్దంలో ప్రపంచ ఖ్యాతిగాంచిన వారిలో భగవాన్ రమణ మహర్షి ఒకరు. శ్రీ రమణ మహర్షి బోధనలో ముఖ్యమైనది మౌనం లేదా మౌనముద్ర. రమణ మహర్షి తక్కువగా ప్రసంగించేవారు. తన మౌనంతో సందేశం పొందలేని వారికి మాత్రమే మాటల ద్వారా మార్గం చూపేవారు. రమణ మహర్షి ఆత్మజ్ఞానం గురించి ప్రధానంగా బోధించేవారు. ఎవరైనా ఉపదేశించమని కోరితే స్వీయ శోధన ఉత్తమమని, ఇది సూటి మార్గమని, తద్వారా మోక్షం సులభ సాధ్యమని బోధించేవారు. అతని అనుభవం అద్వైతం. జ్ఞాన యోగాలతో ముడిపడి ఉన్నా కూడా అడిగిన వారి మనస్థితిని బట్టి వారికి భక్తి మార్గాలను బోధించేవారు. ఒకసారి శ్రీ రమణ మహర్షుల ముందు ఒక పెద్ద మనిషి నిందగా భగవాన్తో ఇలా సంబోధించారు. భగవాన్, మీరు పశుపక్షుల మీద, పిల్లల మీద, దిక్కుమాలిన దరిద్రుల మీద ఎంతో ఆదరణ చూపిస్తారు. కావాలనే వాళ్ళని పలకరిస్తారు, లాలిస్తారు, చేతులతో వారికి తినిపిస్తారు. మేము మీ చూపు కోసం, మాట కోసం, మీ చేతి నుండి ప్రసాదం కోసం ఎంతో తప్పించిపోతున్నాము. ప్రాధేయపడినా ప్రార్థించినా మా వంక చూడరు. ఇది మీకు న్యాయమా? మీ సమానత్వానికి భంగం కాదా అని నిష్ఠూరంగా మాట్లాడారు. దీంతో రమణ మహర్షి భగవాన్ పెదవులపై చిరునవ్వుతో తొణికిసలాడింది. కొద్దిసేపు మౌనం వహించారు. తర్వాత మృదువుగా, అదా అదా మీ సందేహం. ఆ పశువులు, పక్షులు, పిల్లులు అత్యంత సహజంగా నా దగ్గరకు వస్తారు. ఏ కాంక్షలు, కోరికలు వారికి ఉండవు. అందువల్ల నేను వారికి అత్యంత సహజంగా ప్రేమిస్తాను. అట్లా సహజంగా ప్రవర్తించడం నాకిష్టం. ఇంకా పెద్దలు ఎన్నో కోరికలతో, కాపినాలతో ఇక్కడ నుండి ఏదో పట్టుకుపోవాలనే కాంక్షతో వస్తారు. దానికోసం కావాలనే భక్తి తెచ్చిపెట్టుకుంటారు. ఇవన్నీ వేషాలు మాత్రమే, ఇవి భగవంతుణ్ణి ఏమార్చలేవు అన్నారు. నా అంతటి భక్తు లేడని పెద్ద దండో పూలో ఫలో బుట్ట నిండా తెస్తారు. ఇది అనవసరమని, నిర్మలమైన భక్తి ఒకటి ఉంటే చాలని, భగవంతునికి నీ మనసులో ఏముందో తెలియదా అని, ఇలా నటన భక్తికి భగవంతుడు ఎలా దాసోహమవుతాడని, భక్తుడు ఎప్పుడూ నిర్మలమైన మనసుతో ఉండాలని, ఇప్పుడు చెప్పు భగవంతుడు ఎవరికి దాసుడు, ఎవరిని ఇష్టపడాలని రమణ మహర్షి చెప్పారు. ఓం నమః శివాయ.